Hi friends, welcome to Delta News. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కృషితో కొల్లిపర మండల పరిధిలోని అన్నవరపు లంక వద్ద కృష్ణానదిపై నిర్మించ తలపెట్టిన వంతెన నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయి. కృష్ణానది వరదల సమయంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ వరద ప్రభావిత లంక గ్రామాల్లో పర్యటించారు. సందర్భంగా లంక గ్రామాల ప్రజలు వంతెన నిర్మాణం గురించి పెమ్మసాని దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో పక్కనే ఉన్న ఆలపాటి అన్నవరపు లంక సమీపంలో కృష్ణానదిపై వంతెన నిర్మాణం యొక్క ఆవశ్యకతను కేంద్ర మంత్రికి వివరించారు. దీన్ని దృష్టిలో ఉంచుకున్న కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్రం నుంచి నిధులు మంజూరుకు కృషి చేశారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా గుంటూరు జిల్లాలో 20 రోడ్ల అభివృద్ధితో పాటు వంతెన నిర్మాణానికి 143.24 కోట్ల నిధులు మ్యాచింగ్ గ్రాంట్గా విడుదల చేసింది కేంద్రం. ఈ నిధులలో 74 కోట్ల రూపాయలు వంతెన నిర్మాణానికి మంజూరైనట్లు తెలుస్తోంది. వంతెన నిర్మాణానికి నిధులు మంజూరు విషయం తెలుసుకున్న అన్నవరపులంక గ్రామస్తులు టీడీపీ నాయకుడు రవి ఆధ్వర్యంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.